ప్రజెంట్ ఆక్వా సాగులో రైతులు వాడుతున్నటువంటి మినరల్స్ ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఆక్వా సాగులో మినరల్స్ వచ్చినప్పటికి రెండు రకాల మినరల్స్ ఉంటాయి. ఒకటి మేజర్ మినరల్, రెండు మ- రెండు ట్రేస్ మినరల్స్ లేదా మైక్రో మినరల్స్. మేజర్ మినరల్స్ వచ్చి magnesium, calcium, potassium. Micro minerals or trace minerals అన్నవి మన వివిధ కంపెనీల నుంచి సప్లై వచ్చే మినరల్స్. మనకి సరైన క్వాలిటీ లేని మినరల్ వాడడం వల్ల ట్యాంకు ఇలాగా ఈ నాసిరకం మినరల్ కొట్టడం వల్ల ట్యాంక్లోను ఇలా మైక్రోసిస్ట్ రావడం, లేదంటే ప్లాంక్టన్ క్రాస్ అయిపోవడం, లేదా ఓవర్ బ్లూమ్ రావడం లాంటివి జరుగుతాయి. రైతులకి సజెస్ట్ చేసేది ఏంటంటే, మీరు క్వాలిటీ ఉన్న మినరల్స్ మినరల్స్ క్వాలిటీ ఉన్న మినరల్ కొట్టుకోవడం వల్ల వాటర్ యొక్క క్వాలిటీ బాగుంటుంది, యానిమల్ మోల్టింగ్ అన్నది బాగా అవుతుంది, షెల్ ఫార్మేషన్ అన్నది బాగా జరుగుతుంది, గ్రోత్ కూడా బాగా వస్తుంది. వైట్ మజిల్స్ రావు, బాడీ క్రాంప్స్ రావు. బాడీ క్రాంప్స్ ఉండడం వల్ల మోల్టింగ్ అనేది సరిగ్గా జరగదు. దయచేసి రైతులందరికీ మేము తెలియజేసేది ఏంటంటే, ఆ, మంచి మినరల్స్, క్వాలిటీ గల మినరల్స్ వాడండి. మీ యొక్క రో రొయ్య యొక్క గ్రోత్ని, మీకు ట్యాంక్ యొక్క వాటర్ క్వాలిటీని పెంచవలసిందిగా మేము మనం చేస్తాం.
Doctor Grow. Say yes to growth.